తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు కేసీఆర్ పాలన కొనసాగించి ఈ తెలంగాణ రాష్ట్రం అనేది నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడితే కేసీఆర్ ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలు రెండుసార్లు ఆయనకు ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించినా తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం పనిచేయలేదు. కేవలం టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను బతికించుకునేందుకు, వాళ్ళకి లక్షాధికారులను చేసేందుకు మాత్రమే కేసీఆర్ ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగానే దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, మైనార్టీ బంధు కానీ తీసుకురావడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు పంచిపెట్టడం జరిగింది. ప్రజల సొమ్మును అనే కోణంలో తెలంగాణ ప్రజలందరూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి, ఆ ప్రాజెక్టు కుంగిపోవడం, కేసీఆర్ కొడుకు కేటీఆర్ ప్రశ్నాపత్రాల లీకేజ్ అంశం కావచ్చు, ఢిల్లీలో కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత లిక్కర్ స్కామ్ కావచ్చు, ఇవన్నీ పరిణామాలను దృష్టిలో ఉంచుకొని తెలంగాణ సమాజం అంతా 2014-18 ఎన్నికల్లో మనం కేవలం కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలనుకుంటే 2023 చివరిలో జరిగిన ఎన్నికల్లో మాత్రం తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ వద్దే వద్దు అనే కోణంలో తెలంగాణ సమాజం అంతా భావించడం జరిగింది. ఈ క్రమంలోనే గత ఏడాది చివరిలో నిర్వహించినటువంటి ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీని తుక్కు తుక్కుగా ఓడించి ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండొద్దు, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండొద్దు, ఇక ఏ పార్టీ అయినా మాకు ఓకే అనే కోణంలో ప్రత్యామ్నాయం చూస్తే కేవలం కాంగ్రెస్ పార్టీ కనిపించింది తెలంగాణ సమాజానికి. అందుకే ఇష్టం ఉన్నా లేకున్నా కేసీఆర్ టీఆర్ఎస్ పైన కోపంతో, ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎక్కడికక్కడ, అదేవిధంగా స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు అందరూ కూడా చెరువులు కుంటలు అనే తేడా లేకుండా ప్రభుత్వ భూములను, అసైన్ భూములను ధరణి పోర్టల్ వచ్చిన తర్వాత కబ్జాలు చేయడంతో పాటు రిజిస్ట్రేషన్లు చేసుకోవడం జరిగింది. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ పాలన తెలంగాణ సమాజంలో ఉంటే మరింత ప్రమాదం. మరో 5 ఏళ్ల పాటు కేసీఆర్కి అవకాశం కల్పిస్తే తెలంగాణ సమాజాన్ని మొత్తం దోచుకు తింటాడు. అదేవిధంగా భూములు కూడా విక్రయించడం జరిగింది. ప్రభుత్వ భూములు అమ్మడం, ఇష్టానుసారంగా పథకాలు తీసుకొచ్చి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకి పంచిపెట్టడం జరుగుతుంది. నిజమైన లబ్ధిదారులు దళిత బంధులు కానీ, బీసీ బంధులు కానీ, మైనార్టీ బంధువులు కానీ, లేదంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాను, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వలేదు, 50 ఏళ్లకు పింఛన్ ఇస్తాను ఇవ్వలేదు. అదేవిధంగా నిరుద్యోగ భృతి కావచ్చు, 1,82,000 1,92,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్న భర్తీ చేయకపోవడం, ప్రభుత్వ ఉద్యోగులను బదిలీల అంశాలకు తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం, 317 జీవో తీసుకొచ్చి ఈ క్రమంలో తెలంగాణ సమాజాన్ని పీల్చి పిప్పి చేసినటువంటి కేసీఆర్ పాలన మాకు వద్దురనైన కోణంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే కేసీఆర్ ఏవైతే పనులు చేయడం జరిగిందో మాది అదే దారి అని వ్యవహరిస్తూ ఈరోజు revanthreddy kcr ప్రభుత్వ భూములు అమ్మి ఇష్టానుసారంగా ఖర్చు చేసిన మాదిరిగానే ఈరోజు revanthreddy కూడా ప్రభుత్వ భూములను అమ్మేందుకు సిద్ధమైండు. అంటే ఇక్కడ ఒకటి విషయం మనం గమనించాలి మిత్రులారా, కేసీఆర్ వద్దురా నాయన, మాకు తెలంగాణ ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా పాలన చేస్తున్నాడు, ప్రభుత్వ భూములు అమ్ముతున్నాడు, భవిష్యత్తులో ప్రజలకు కానీ ప్రభుత్వ కార్యక్రమాలకు కానీ కార్యాలయాల కోసం ఏమైనా భూములు అవసరమైతే కొనలేని పరిస్థితి, ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, ఉన్న భూములను అమ్మితే ఎలానే కోణంలో తెలంగాణ సమాజం అంతా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అందుకోసమే కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే ఈరోజు రేవంత్ రెడ్డి కూడా నేను కేసీఆర్కి ఏం తక్కువ కాదు అనే కోణంలో వ్యవహరిస్తూ అనేక అంశాల్లో కేసీఆర్ని తలదన్నేలా అనేక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అందులో ప్రధానమైన నిర్ణయం ఏంటంటే కేసీఆర్ మాదిరిగానే నేను ప్రభుత్వ భూములను అమ్ముతా, ఇక ఇష్టానుసారంగా పంచిపెడతా, నేను ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో హామీలు నెరవేరాలంటే ప్రభుత్వ భూములు అమ్మడమే ఒక మార్గం అని చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించిన వార్త ఒకసారి మనం గమనిస్తే, వేలం గ్యారంటీ అభివృద్ధి ఆదాయమే లక్ష్యంగా భూముల అమ్మకం. ఏమనంటే భూములు ఎముక ఎందుకు అమ్ముతున్నారు నాయన సొక్కమైన పిల్లలారంటే తెలంగాణ సమాజాన్ని అభివృద్ధి చేయాలి, తెలంగాణ సమాజం ఆ అభివృద్ధి చేయాలంటే ఆదాయం కావాలి, ఆదాయం కావాలంటే భూములు అమ్మాలి, భూములు అమ్ముతాం, మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం, మాకు ముఖ్యమంత్రి పదవి 5 ఏళ్ళు ఉంటుంది, మా నాయకులకు మంత్రి పదవి 5 ఏళ్ళు, మా నాయకులందరికీ ఎమ్మెల్యేలు ఎవరైతారో వాళ్ళకి 5 ఏళ్ళు ఉన్నాయి కాబట్టి మేము కూడా కేసీఆర్ని మించి పాలన చేస్తామంటున్నారు. కాబట్టి అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ పైన తెలంగాణ సమాజానికి ఒక విధమైన అభిప్రాయం ఉన్నది. అంటే మంచి అభిప్రాయం, మంచి అంటే కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడం జరిగింది. అదే పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి ఇక ఈ 5 ఏళ్ళు 4-5 నెలల సమయంలో కేసీఆర్ పాలన కావచ్చు, రేవంత్ రెడ్డి నిర్ణయాలను తెలంగాణ సమాజం అంతా గమనించింది. కాబట్టి అది వడ్ల కొనుగోలు అంశానికి సంబంధించి రైసు మిల్లర్ల పైన అంత పొడుగు ఇంత పొడుగు చర్యలు తీసుకుంటామని వాళ్ళ పైన చర్యలు ఏమి తీసుకోకపోవడం తదితర అంశాలన్నింటితో పాటు మాటలు ఎక్కువ చేతలు తక్కువ అనేది స్పష్టంగా తేలిపోయింది. అదే ఇచ్చిన 6 గ్యారంటీలు ఏవైతున్నాయో ఆ గ్యారంటీలు అనేది ఒక ఉచిత బస్సు తప్ప, బస్సు ప్రయాణం తప్ప ఇతర హామీలు ఏవి కూడా పూర్తిగా ప్రజల దగ్గరికి రాకపోవడం అనేది స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా మహిళలకు 2500 కావచ్చు, అదేవిధంగా యువతులకు స్కూటీ అంశం కావచ్చు, తదితర అంశాలు ఏవి కూడా రేవంత్ రెడ్డి ఇప్పటికీ నెరవేర్చే ప్రయత్నం చేయలేదు. కేవలం పొద్దున లేస్తే కేసీఆర్ కుటుంబాన్ని తిట్టడం వాళ్ళకు పనిగా మారింది. ఇక కేంద్రంలోని బీజేపీని తిట్టడం, ఈ ఎన్నికలు అంటే వరుసగా ఎన్నికలు రావడం కూడా ఒక అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక వేలం వేస్తేనే మాది నడుస్తుంది దుకాణం అనే కోణంలో రేవంత్ రెడ్డి భావించడం జరుగుతుంది. 6 గ్యారంటీల అమలుకు సొమ్ము కోసం సర్కారు కసరత్తు, వేలానికి అనువైన భూముల గుర్తింపు, ప్రభుత్వ భూముల గుర్తింపు, నియోపోలీసులు అందుబాటులోకి వాణిజ్య భూమి, బుద్వేల్లోను ఖరీదైన భూములు, మల్టీ మోడల్ ఇండస్ట్రియల్ జోన్గా ఫార్మాసిటీ భూములు, టౌన్షిప్లు, పరిశ్రమలు, హెల్త్ సిటీ ఏర్పాటుకు ప్రణాళిక, ఓఆర్ఆర్ RRR మధ్య ఉన్న భూములపైన దృష్టి. భూముల వేలంతో 14,000 కోట్లు ఆర్జించిన కేసీఆర్ ప్రభుత్వం, గత ప్రభుత్వం. ఇక రేవంత్ రెడ్డి దానికి త్రిబుల్ అందుకుంటాడు, దాంట్లో ఏం డౌట్ లేదు. ఎందుకంటే భూములపైన సరైన పట్టు ఉంది రేవంత్ రెడ్డికి. ఇక 6 గ్యారంటీల అమలును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం అందుకు అవసరమైన ఆర్థిక వనరులపై దృష్టి సారించింది. సంక్షేమ పథకాల అమలుకు కావాల్సిన నిధుల సేకరణకు అన్ని మార్గాలను అన్వేషిస్తుంది. గ్యారంటీలను పక్కాగా అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో నిధుల కొరత లేకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటుంది. పేదలకు అందించే సంక్షేమ పథకాలకు ఆటంకాలు లేకుండా ఉండేలా ముందస్తు ప్రణాళికలతో సిద్ధమవుతుంది. ఇందుకోసం రాష్ట్రంలో వేలం వేసేందుకు అందుబాటులో ఉన్న ప్రభుత్వ భూముల వివరాలను గుర్తించాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. పథకాల కోసం భూములను వేలం వేయడంతో పాటు రుణమాఫీ కోసం బ్యాంకుల నుంచి సేకరించే రుణాలకు తాకట్టుకు పెట్టేందుకు వాడుకోవాలని రేవంత్ రెడ్డి సర్కారు భావిస్తుంది. అదే సమయంలో ORR RRR regional ring రోడ్డుకు మధ్య ఉన్న ప్రభుత్వ భూములు, వాటితో పాటు భూసేకరణ, ల్యాండ్ పూలింగ్లో భాగంగా రైతులు ముందుకొస్తే ఆయా భూములను కూడా అభివృద్ధి చేసి ఆదాయం సమకూర్చుకోవాలన్న యోచనలో ఉంది. అటు అభివృద్ధి ఇటు ఆదాయం ఉభయ తారకంగా ముందుకు వెళ్లాలని భావిస్తుంది. ఓఆర్ఆర్ RRR మధ్య కూడా భారీగానే ప్రభుత్వ భూములు ఉన్నాయి. అక్కడి అభివృద్ధి ప్రణాళికలు ఎలా ఉండాలన్న దానిపైన ప్రభుత్వం దృష్టి పెట్టినట్టు సమాచారం. మల్టీ మోడల్ ఇండస్ట్రియల్ జోన్గా ఫార్మాసిటీ భూముల గురించి కూడా సర్కారు ఆలోచిస్తున్నట్టు సమాచారం. ఫార్మాసిటీని 19,300 ఎకరాల్లో ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వ హయాంలో నిర్ణయించగా అందులో ప్రభుత్వానిదే 9,133 ఎకరాలు ఉంది. దానికి తోడు రైతుల నుంచి ఇప్పటికే సేకరించిన సుమారు 4,000 ఎకరాల వరకు ఉంటుంది. భూముల్లో గత ప్రభుత్వ హయాంలోనే రోడ్లు, నీరు, విద్యుదీకరణ వంటి మౌలిక సదుపాయాలను కొంతమేరకు ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ భూముల్లో ఫార్మాసిటీ కాకుండా టౌన్షిప్లు ఏర్పాటు చేస్తామని, అలాగే కాలుష్యరహిత పరిశ్రమలను తీసుకువస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ క్రమంలో ఫార్మాసిటీ భూములకు సంబంధించి ప్రభుత్వం భారీ ప్రణాళికని రూపొందిస్తున్నట్టు సమాచారం. ఆ భూముల్లో మల్టీ మోడల్ ఇండస్ట్రియల్ జోన్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఫార్మాసిటీ క్లస్టర్లను కొంచెం దూరంగా వేర్వేరు చోట్ల అభివృద్ధి చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. దీంతో రంగారెడ్డి జిల్లా కందుకూరు, కడ్తాల్, యాచారం మండలాలు సేకరించిన భూములు ప్రభుత్వానికి అందుబాటులోకి వస్తాయి. వాటిలో నివాస టౌన్షిప్లను అభివృద్ధి చేయడం కోసం కొంత భూమిని వేలం వేయడం, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో అభివృద్ధి చేయడం లాంటి అవకాశాలను పరిశీలిస్తున్నారు. అలాగే కొంతమేర వివిధ రంగాలకు చెందిన పరిశ్రమలు కేటాయిస్తారు. కొంత భూమిని హెల్త్ సిటీ కోసం అంటే ప్రైవేటు ఆసుపత్రులకు కూడా భూ కేటాయింపు వేసే అవకాశాలు ఉన్నాయని, భూ కేటాయింపుకు చేసే అవకాశాలు ఉన్నాయని సమాచారం. అక్కడ జరిగే అభివృద్ధిలో ఉద్యోగాల కల్పన కూడా ఉండాలని, అలా ఉంటేనే నివాస సదుపాయాలు వస్తాయని ప్రభుత్వం భావిస్తుంది. దానికోసం హెల్త్ సిటీ, పారిశ్రామిక సంస్థలు, అదేవిధంగా కొంతమేర కాలుష్యరహిత ఫార్మాసిటీ ఫార్మా కంపెనీలకు కూడా భూములు కేటాయించే అవకాశాలు ఉన్నాయి. ఈ భూములను కూడా అటు ప్రభుత్వానికి ఆదాయ మార్గం, అదే సమయంలో అభివృద్ధి జరిగేలా ప్రణాళిక రూపొందించే దిశగా కసరత్తు చేస్తున్నారు. మరోవైపు మొత్తం జిల్లాల వారీగా ప్రభుత్వ భూముల వివరాలను తక్షణమే రూపొందించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ భూముల విషయంలో ప్రస్తుతానికి పూర్తి వివరాలు అందుబాటులో లేవు. ఇటు అసైన్ భూములను కూడా లేఅవుట్లుగా అభివృద్ధి చేయడానికి సేకరించాలని, రైతులకు వాటా ఇవ్వాలని గతంలో నిర్ణయించారు. ఇప్పుడు ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభమయ్యే అవకాశాలున్నాయి. కొన్నేళ్ల కిందటి సమాచారం ప్రకారం హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న 7 జిల్లాల్లోనే 8,260 ఎకరాలు ఉంది. ఇందులో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలో 7,452 ఎకరాలు, హైదరాబాద్ జిల్లాలో 299 ఎకరాలు, మెదక్ పరిధిలో 558 ఎకరాల భూమిని హెచ్ఎండిఏకు కేటాయించారు. ఇందులో సుమారు 3,886 ఎకరాల వరకు ప్రభుత్వ అవసరాల కోసం వినియోగించేశారు. ఇంకా సుమారు 4,374 ఎకరాలు అందుబాటులో ఉన్నట్లు హెచ్ఎండిఏ వెబ్సైట్ ద్వారా తెలుస్తుంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలోని అత్యధికంగా 3,899 ఎకరాలు ఉండగా హైదరాబాద్ పరిధిలో 37 ఎకరాలు, మెదక్ పరిధిలో 437 ఎకరాలు ఉంది. అయితే ఇవన్నీ పాత లెక్కలే. బీఆర్ఎస్ హయాంలో వీటిలో కొన్ని భూములను పలు అవసరాల కోసం కేటాయించారు, మరికొన్నింటిని వేలం వేశారు. 3,000 ఎకరాలకు పైగా న్యాయ వివాదాల్లో ఉన్నాయి. వీటి పరిష్కారం పైన సర్కారు దృష్టి పెట్టింది. ఇక ఇప్పటికిప్పుడు ఏ ఇబ్బందులు లేకుండా ఉన్న భూముల వివరాల నివేదికను రూపొందించాలని సర్కారు నిర్ణయించింది. ఎందుకంటే తొందర అమ్ముకోవాలి కదా. ఇప్పటికే 14,000 కోట్ల సేకరణ. బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వ భూముల వేలం ద్వారా సుమారు 14,000 కోట్ల వరకు సమకూర్చినట్లు సమాచారం. 2021-22 ఆర్థిక సంవత్సరంలో హెచ్ఎండిఏ పరిధిలో కోకాపేటలో 49 ఎకరాలను వేలం ద్వారా విక్రయించగా 2,000.37 కోట్ల నిధులు సమకూరాయి. అదే తరహాలో అందుబాటులోని భూములను వేలం ద్వారా విక్రయించి సంక్షేమ పథకాల అమలు ఖర్చు చేయాలనే యోచనలో రేవంత్ రెడ్డి సర్కారు ఉంది. కోకాపేట సమీపంలో నియోపోలిస్ లో వేలం ద్వారా ఒక్కో ఎకరా 59 నుంచి 100 కోట్లు పలికిన సంగతి తెలిసిందే. ఇంకా అక్కడ విలువైన భూమి కొంత ఉంది. చుట్టూ భారీ ఆవాసాలు, ఆకాశ హార్మాలు, IT టవర్లు ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న వాణిజ్య భూమికి మంచి ధర వస్తుందని సర్కారు అంచనా వేస్తుంది. ఇటు బుద్వేల్లో కూడా గత ప్రభుత్వం ఎన్నికలకు కొద్ది రోజుల ముందు కొన్ని భూములను వేలం వేసింది. ఎకరాకు 20 నుంచి 30 కోట్ల వరకు పలికింది. అక్కడ కూడా ఇంకా ఖరీదైన ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఇలా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ భూములే కాకుండా ప్రైవేట్ భూములు, రైతుల భూములను కూడా వారు ముందుకొస్తే అభివృద్ధి చేయాలని సర్కారు భావిస్తుంది. ఇలాంటి భూములను హెచ్ఎండిఏకి అప్పగించి లేఅవుట్లుగా అభివృద్ధి చేసి యజమానులకు కొంత, ప్రభుత్వానికి కొంత వాటా లెక్కన తీసుకొని వాటిని విక్రయించి ఆదాయం సమకూర్చుకోవాలనే యోచనలో కేసీఆర్ ప్రభుత్వం మాదిరిగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచన చేయడం జరుగుతుంది. కోడ్ ముగిసిన వెంటనే కార్యాచరణ, వెంటనే అమ్ముకోవాలి. ఇంకా అమ్ముకొని తొందర తొందర వాళ్ళు ఎప్పుడు పోతారో, పదవులు ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు పోతారో తెలియదు కాబట్టి అన్నీ తొందర తొందర సర్దుకోవాలి.
ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ముందు జిల్లాల వారీగా అందుబాటులో ఉన్న భూముల వివరాలను సేకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అత్యంత ప్రాధాన్య కార్యక్రమంగా దీన్ని తీసుకోవాలని ఆదేశించింది. ఎన్నికల కోడ్ ముగిశాక విడతల వారీగా భూముల వేలం ప్రక్రియను చేపట్టనున్నట్లు సమాచారం. హెచ్ఎండిఏతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నగరపాలక సంస్థలు, పట్టణ ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ భూముల వివరాలపై సమగ్ర నివేదిక రూపొందించాలని, కోర్టు వివాదాలు లేని భూములను వేలం వేసేందుకు వీలుగా అవసరమైన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టు తెలిపింది. ఏంది తేడా మరి? కేసీఆర్కి ఏం తేడా ఉంది, రేవంత్ రెడ్డికి ఏం తేడా ఉంది? ఆయన మీద తీటతో ఈయనకు ఓట్లు, రేపు ఈయన మీద తీటతో ఇంకొకరికి ఓట్లు వేయడం తప్ప తెలంగాణ సమాజం ఏం చేసే పరిస్థితిలో లేదు. వీళ్ళు మాత్రం ఆ పదవి అమలు కాని అహేతుకమైన సహేతుకం కానీ హామీలను ఇష్టానుసారంగా ఇవ్వడం, తర్వాత ప్రభుత్వ భూములను అమ్ముకోవడం, వాళ్ళు పదవులను ఎంజాయ్ చేయడం, కోట్ల కోట్లు సంపాదించడం, కానీ ప్రభుత్వ భూములు విక్రయించి భవిష్యత్తులో మళ్ళీ ప్రజలకు ఇచ్చేందుకు కానీ ప్రభుత్వ అవసరాల కోసం కానీ భూములు లేకుండా చేయడం జరుగుతుంది. అది కేసీఆర్ అట్లనే చేసిండు, ఆయనకు తమ్ముడిగా వ్యవహరిస్తూ రేవంత్ రెడ్డి కూడా అదే దారిలో నడవడం జరుగుతుంది.